మనకు ఒక 11 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఒక మంచి ప్రదేశము, అన్ని రకాలుగా కూడా మనకి ఆనందాన్ని కలిగించే ఒక ప్రాంతం అయితే ఉందండి. ఆ ప్రాంతం దగ్గరికే ప్రస్తుతం నేను వచ్చేసాను. ఆ ప్రాంతం ఏంటి అంటే అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం అని చెప్పవచ్చు, అదేవిధంగా ఒక టూరిస్ట్ స్పాట్ అని చెప్పవచ్చు. మనమున్న ప్రదేశం అయితే మనకు సీ లెవెల్ నుంచి 1500 మీటర్ల ఎత్తులో ఉండడం జరిగింది. మనం ఈ ఎత్తైన ప్రదేశం నుంచి కనుక చూస్తే మనకు ఎన్నెన్నో ప్రకృతి రమణీయమైన దృశ్యాలు కళ్ళకి కనువిందు చేస్తూ ఉంటాయి. అసలు ఏంటి ఈ ప్రాంతం యొక్క విశిష్టత, ఈ ప్లేస్లు ప్రదేశాలు ఇవేనా, ఆధ్యాత్మికం అన్నారు, మరి ఇక్కడ ఏముంది అనుకుంటున్నారేమో. ఇక్కడ నేపాల్లోనే అత్యంత ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూస్ లో రెండవ ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూ ఇక్కడ ఉందండి. ఒక్కసారి మనం ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్టాచ్యూ ఎంత ఎత్తుంది, ఏంటి ఇక్కడ విశేషాలేంటో మాట్లాడుకుందాం. పదండి నాతో పాటు. పోఖ్రా నుంచి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండే పుండికోట్ గండకి ప్రావిన్స్ కాస్కి జిల్లాలోని ఒక కొండ ప్రాంతం. పోఖ్రా నుంచి పుండికోట్ వైపు వెళ్లే మార్గంలో కారు లోపల ఉండగానే ప్రకృతి దృశ్యాలు మనసుని తాకేస్తాయి. ఆ దారిలో